హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై, గోకరకాయ ఫ్రై అంటాం కదా. దీన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని మంచిగా వాటర్లో వేసుకొని కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఫ్రెష్ వాటర్ని వేసుకొని గోరుచిక్కుడుకాయనైతే ఉడకబెట్టుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయ ఉడికేంతవరకు వేరొక స్టవ్ పైన కడాయిని అయితే పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, మినప్పప్పు. మినప్పప్పు వేయడం వల్ల ఫ్రై కర్రీస్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మినప్పప్పు వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. మనకి గోకరకాయ కూడా మంచిగా ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇది ఉడికిందా లేదా అనేది ఒకసారి ఒకదాన్ని తీసి చెక్ చేసుకుంటే తెలుస్తుంది మనకి. ఇలా వేలుతో చుంచినట్టయితే ఈజీగా చునిగిపోతుంది. దాంట్లో ఉన్న వాటర్ని అయితే మొత్తం తీసేసి పక్కనైతే పెట్టుకోవాలి. మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. అందులోనే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న వాటర్ తీసేసి పక్కన పెట్టుకున్నాం కదా గోకరకాయని, ఆ గోకరకాయని అయితే వేసుకొని మొత్తం కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇది అంతా కలిసిన తర్వాత మూత పెట్టుకొని అయితే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మధ్యలో మధ్యలో మూత తీసుకుంటూ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం గోకరకాయలో ఏం వాటర్ లేకుండా అవ్వాలి. గోకరకాయ అంతా దగ్గరగా అవుతుంది. మనకి గోకరకాయ ఫ్రై రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మా పిల్లలు కర్రీ చేసినట్టయితే తినరు అనేసి నేనైతే ఇలా ఫ్రై అయితే చేస్తాను. ఫ్రై చేసి చపాతీ చేస్తే ఇష్టంగా తింటారు. మనకి గోకరకాయ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా వాటర్ ఏం లేకుండా అయిన తర్వాత ఇందులో సరిపడా కారం, కొంచెం ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసాను కదా ముందు, అందుకే కొంచెమే కారం అయితే వేసుకున్నాను. మీరు చూసి అయితే కారం వేసుకోండి. పచ్చిమిర్చి కావాలంటే మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ వేసినా చాలా బాగుంటుంది. ఇలా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని అంతా బాగా కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో ఎందుకు పెట్టుకోవాలి అంటే మనం సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ వాటర్ లాగా వస్తుంది కదా, అది రాకుండా ఉండడం కోసం మనం మంట హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మనకి వాటర్ వాటర్ లేకుండా మంచిగా ఫ్రై అవుతుంది గోకరకాయ అయితే. ఏ కర్రీస్ అయినా మనం కర్రీ వండితే ఎక్కువగా అవుతుంది. ఫ్రై చేసినట్టయితే చాలా తక్కువగా అవుతుంది కదా. కర్రీస్ అందరూ ఇష్టపడరు, ఇలా ఫ్రై కర్రీస్ అయితే అందరూ ఇష్టంగా తింటారు. మనకి గోకరకాయ అయితే రెడీ గోకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.